నాడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పాలనలో ఏర్పడిన కాలనీ నేడు సీఎం జగనన్న పాలనలో సమకూరిన సిమెంట్ రోడ్లు, మరోవైపు సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ద్వారా గడప గడపకు నేరుగా అందిన సంక్షేమ పథకాలు వెరసి జన హృదయంలో జగనన్న సంక్షేమ పాలన నాటుకుపోయిందని చెప్పవచ్చు. వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మున్సిపాలిటీ ఇందిరమ్మ కాలనీలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం శనివారం విజయవంతంగా కొనసాగింది. స్థానిక ఇరవై మూడవ వార్డు కౌన్సిలర్ గౌసియా, ఇన్ఛార్జ్ శాషా ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం ఉత్సాహభరిత వాతావరణంలో జరిగింది. మైదుకూరు ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డి గడప గడపకు తిరిగి ప్రజల యోగక్షేమాలను, అందిన ప్రభుత్వ సంక్షేమ పథకాలను, ప్రజలకు ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డ్రైనేజీ కాలువలు కావాలని, అలాగే సక్రమమైన తాగునీటి సరఫరా అయ్యేలా చూడాలని తమ వీధుల్లోని కొన్ని సమస్యలను ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువచ్చారు స్థానిక ప్రజలు. తప్పకుండా వాటిని పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే, నియోజకవర్గ సమన్వయకర్త ఈ సందర్భంగా ప్రజలకు హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి, నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డి వెంట వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమం సంక్షేమ పథకాలు అందుకున్న ప్రజల చిరునవ్వుల మధ్య ఉత్సాహభరిత వాతావరణంలో కొనసాగింది.
ఏడో తేదీ రేపు ఏడో తేదీ వస్తుంది. ఎంత వస్తుంది? పద్దెనిమిది వేల ఏడు వందల యాభై వస్తుందా? ఈరోజు మూడు సార్లు వచ్చిందా? ఏం చేసిన లెక్క? ఇల్లు గవర్నమెంట్ ఇచ్చింది. అదే ఇల్లు వచ్చిందమ్మా.
అప్లై చేయలేదు, సొంతమే కట్టుకున్నారు.
కొత్త కట్టుకున్నారు,
అంతకుముందు
కట్టుకోలేకపోతే ఇంకమ్మా పొదుపు లెక్క అది వచ్చింది. సున్నా వడ్డీ, అమ్మఒడి పిల్లలు చదువుతారా? ఉన్నారు మా పిల్లలు చదివారా? ఎవరు మా ఇచ్చేది అన్నీ? నేనా? రోడ్డు ఎవరు వేసినారు? వేసారా? ఏం చేస్తారు మీరు? ఇచ్చారా? పింఛన్ నిన్న ఒకటి ఇస్తారా? ఎంత ఇచ్చినారు? మూడు వేలు. ఇంకా
నలభై ఐదు
అది వస్తుంది. ఇంకా అన్నీ పడతారు ఒకటి కూడా. ఇల్లు వచ్చింది కదా, అని ఎన్ని మేలేనా? ఎన్ని ఇచ్చింది మేలేనా? రోడ్డు
రోడ్డు కానీ వాళ్ళు వేసింది, జగన్ సార్ వేసింది.
ఎవరు? జగనే కదా, చేసే కాదు కదా.
ఇన్ని చేస్తున్నారు, ఖచ్చితంగా జగనన్న చేస్తాడు, వస్తుంది వస్తుంది.
ఏమంటే ఇద్దరికి ఆమెకు అట్నే ఆమె ఇద్దరు
ఇస్తుందా? ఆర్కే వస్తుంది. ఎవరు ఇస్తాండ్రా ఎన్ని? జగను.
మళ్ళా జగనే రావాలా?
రఘురాముడు సార్ కొడుకు.
నాకు తెలుసు, నాది ముల్లారిపేట.
పుల్లాటిపేట.
ఓయమ్మ, అటైతే నువ్వు సన్న.
రెడ్డి మనుషులమే మేము కూడా. నాకు తెలుసు, నువ్వు ముక్కొండ కాడికి కూడా వచ్చినావు.
వచ్చిన ఆడ ఇల్లు వచ్చింది, ఇల్లు శాంక్షన్ అయింది, కట్టుకుంటా. నువ్వు కడతావా, వాళ్ళే కట్టిస్తాను రా?
వాళ్ళే కట్టుకుంటారు, వేసుకుంటా, వేసుకుంటా పోవాలి కదా ఇంతకేమో.
వాళ్ళే కడతాను. ముప్పై ఐదు వేలు వచ్చింది. చూసుకొచ్చుకున్నావే ముందర పోయి
మచ్చగా నా కొడుకు కోడలు పోయేస్తారు.
చూస్తున్నారు.
స్లాబ్ వర్క్ అయిపోయింది.
స్లాబ్ వేసినారా? స్లాబ్ వేసినారా? గోడలు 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 అయినాయి.
వేయలే. గోడలు గోడలు ఆ, గోడలు వేయలే.
నాలుగు నెలలకి అయిపోతుంది.
ఒక లక్ష ఆరు వేల తొమ్మిది వందల అరవై నాలుగు రూపాయలు లబ్ధి వచ్చింది జగనన్న ద్వారా.
మేలే కదమ్మా,
ఆంటీ
చేస్తామ్మా.
సాయినాథపురం వాళ్ళు సగం ఉన్నారు నాయన.
కొన్ని నీళ్లు పడినా ఎవరైనా
కడప రోడ్డు వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు, సాయినాథపురం వాళ్ళంతా ఇక్కడ.
కట్టిస్తామ్మా. రోడ్లు వేసినాం, మనమే వేసినాము. కాలువలు కూడా మనమే చేస్తాం.
Okay.
చేస్తాం, తప్పకుండా చేస్తాం.
సారమ్మా.
ఇల్లు కూడా వచ్చింది సార్, చెప్పండి మా.
ఇల్లు వచ్చింది ఆడ ముఖంలో. రిజిస్ట్రేషన్ అయిపోయిందా? రిజిస్ట్రేషన్ మీ పేరుతోనేంది, మీ పేరుతోనేందా? పది లక్షలు ఆస్తి పరువు ఒక సంవత్సరం రెండేళ్ళు పోతే కాలనీ రెడీ అయితే ఇరవై లక్షలు.
ఇరవై లక్షలు వస్తుంది.
జగన్ ఇరవై లక్షలు ఆస్తి ఇచ్చినాడు మీకు. మేలే కదా, సంతోషమే కదా. మర్చిపోవద్దు జగన్ అన్న.
మళ్ళా ఫ్యాన్ గుర్తుకండి.
మేలే కదా.
మేలే కాదు సార్, మేలే కాదు.
ఎవరు ఇస్తున్నారు?
जा उधर जा,
జగన్.
జగన్ అన్న ఎవరుండరు ఇంకా జగన్.
जा बात कर जा, क्या कहा थे बोल।
ఇల్లు ఇల్లు కూడా ఇచ్చినట్టున్నారే.
నాకు ఇచ్చింది సార్ ఇల్లు.
ఏడా
मुखंड का సార్.
కడతాంటారా?
స్లాబ్ వేసిన
స్లాబ్ వేసినావు, ఫింగర్ ఇచ్చినారా? తంబు రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది నీ పేరుతో.
వేసిన.
పదహైదు లక్షలు ఆస్తి ఇచ్చినాను నీకు జగనన్న.
నిజమే సార్,
పదహైదు లక్షలు ఇంటి దాన్ని పోయినావు, మేలే కదా.
మేలే కదేం సార్.
మళ్ళా ఫ్యాన్కి.